hope nireekshana tv ప్రేక్షకులందరికీ yesayya మహిమగల నామంలో వందనాలు. ఈరోజు మనం దేవుని యందు గొప్ప నమ్మిక గలవాడు, విశ్వాసి మరియు కీర్తనకారుడైన దావీదు మహారాజును గురించి గుర్తు చేసుకుందాం. దావీదు మహారాజు పరిశుద్ధ గ్రంథంలో దావీదు మహారాజుకు గొప్ప స్థానం ఉంది. దేవుని ప్రేమను పొందినవాడు, దేవునిచే ఎన్నుకోబడినవాడు, దేవుని ద్వారా బహుగా ఆశీర్వదింపబడినవాడు దావీదు మహారాజు. బెత్లెహేము నివాసి అయిన యెషయి యొక్క 8 మంది కుమారులలో ఆఖరివాడు దావీదు. తన అన్నలకు పనిపాటల్లో చేదోడు వాదోడిగా ఉంటూ గొర్రెలను కాచుకునేవాడు. అటువంటి ఎన్నికలేని దావీదు యూదా, ఇజ్రాయేలు దేశాలకు రాజుగా, దేవునికి గొప్ప సేవకుడిగా, అద్భుతమైన కీర్తనకారునిగా ఎలా మార్పు చెందగలిగాడు? అంత గొప్ప వానిగా ఎలా ఎదిగాడు? సుందరుడు, చక్కని నేత్రములు కలవాడైన దావీదు దేవునిచే ఎన్నుకోబడి సమూయేలు ప్రవక్త ద్వారా అభిషేకం పొంది యెహోవా దేవుని ఆత్మచే బలపరచబడతాడు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉన్న సౌలు దేవుని ఆజ్ఞలను అతిక్రమించి దేవుని ఉగ్రతకు కారణమవుతాడు. దురాత్మలచే పీడింపబడుతున్న సౌలును దావీదు తన సితార వాయిద్యము ద్వారా బాగుచేయుటకు సౌలు వద్ద పనికి చేరతాడు. సౌలు మహారాజుకు ఇష్టునిగా మారతాడు. యెహోవా కృపచే దావీదు ఫిలిష్తీయుడు అతి బలవంతుడైన గొల్యాతును వడిసెలా రాళ్లతో చంపి సౌలుకు మరింతగా దగ్గరవుతాడు. సౌలు తన రెండవ కుమార్తె అయిన మికాలును దావీదుకిచ్చి పెళ్లి చేసి అల్లుడిగా చేసుకుంటాడు. సౌలు ఒకవైపు దేవుని ఆజ్ఞలను అతిక్రమించి దేవునికి దూరమవుతూ, మరోవైపు తన రాజ్య ప్రజలు తనకంటే దావీదును ఎక్కువగా ప్రేమించి అంతులేని అతని ధైర్య సాహసాలను కొనియాడుచుండగా, దావీదునందు సౌలు బహు ఈర్ష్య కలిగిన వాడే తన కూతురి భర్త అని కూడా తలంచక హతమార్చేటందుకు చాలా ప్రయత్నాలు చేస్తాడు. దేవుని దయ దావీదునందు ఉంది కాబట్టి విఫలమవుతాడు. చివరికి సౌలు ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోయి తన ప్రాణాలను తానే తీసుకుని చనిపోతాడు. ఆ తరువాత సమూయేలు ప్రవక్త దేవుని ఆజ్ఞ మేరకు దావీదును ఇశ్రాయేలు దేశానికి రాజుగా నియమిస్తాడు. రాజైన దావీదు దేవుని యందు మిక్కిలి విశ్వాసంతో భయభక్తులు కలిగి దేవునికి ఇష్టనిగా మారతాడు. రాజైన తరువాత కూడా దేవుని ఎడల కృతజ్ఞత కలిగి జీవించాడు. తనలోని బలహీనతలను దాచుకోక దేవుని ప్రార్థిస్తూ దేవుని కృపకు పాత్రుడు అవుతాడు. పరిశుద్ధ గ్రంథంలోని కీర్తనల్లో దాదాపు సగం కీర్తనలు దావీదు రాసినవే. అందుకే దావీదును గొప్ప కీర్తనకారునిగా ప్రపంచం కొనియాడుతుంది. దావీదు గొప్పతనాన్ని, దేవుని ఎడల భయభక్తులను ఆయన మాటల్లోనే, ఆయన రచించిన కీర్తనల్లోనే ఇప్పుడు మనం చూద్దాం.
అణకువ కలిగి ఉండుట,
అల్పులైన వారు వట్టి ఊపిరి అయ్యున్నారు, ఘనులైన వారు మాయాస్వరూపులు. త్రాసులో వారందరూ తేలిపోవుదురు, వట్టి ఊపిరి కన్నా అలకనగా ఉన్నారు.
నిత్యము దేవుని ఆరాధించుట,
కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును.
తనను తాను తగ్గించుకొనుట,
యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము. విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి.
నమ్మికతో జీవించడం,
యెహోవా నాకు వెలుగును రక్షణయునయ్యున్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరతును?
దేవుని ప్రేమించుట,
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
దేవుని యందు సంతోషం,
వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి.
కృతజ్ఞత కలిగియుండుట,
నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను.
సంపూర్ణ విశ్వాసంతో జీవించుట,
నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసెదను.
దేవుని ఆజ్ఞలను అనుసరించుట,
నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము. అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకుందును.
పశ్చాత్తాప హృదయం.
యెహోవా, నా పాపం బహుఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమింపుము.
చూశారు కదా, దేవుని యందు దావీదు మహారాజుకు గల వినయ విధేయతలు. తను రాజ్యానికి రాజుగా ఉండి కూడా దేవుని యందు చెరగని భక్తిని, విశ్వాసాన్ని చాటుకున్నాడు. అంతగా దేవుని కృపను పొందుకోవడానికి మనం ఇంతకుముందు తెలుసుకున్న విషయాలన్నీ ఒక ఎత్తైతే, కీర్తనల గ్రంథంలోని 27వ అధ్యాయము 4వ వచనాన్ని మనం గమనిస్తే,
యెహోవా యొద్ద ఒక్క వరము అడిగి తిని, దానిని నేనే వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
దేవుని యందు దావీదుకున్న నమ్మిక, విశ్వాసం, కోరిక, నా జీవితకాలమంతయు నేను నీ మందిరంలో ఉంటాను తండ్రి అని తన తండ్రి అయిన దేవుని వేడుకుంటున్నాడు. దావీదు రాజైనప్పటికీ రాజ్యకాంక్ష, రాజ విస్తరణ యందు ఏమాత్రం ఆసక్తి చూపక తనను తాను తగ్గించుకొనుచు పశ్చాత్తాపం గలవాడై జీవించాడు. అందుకే అతి సామాన్యుడైన దావీదును అంత గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు. దావీదు గోత్రపు మొద్దు నుండే మన రక్షకుడైన యేసుక్రీస్తు చిగురుగా ఈ లోకాన జన్మించాడు.
దావీదు కుమారునిగా పిలువబడినాడు. ఇది ఎంత గొప్ప ఆశీర్వాదం దావీదుకి. దేవుని యందు ప్రియమైన వారలారా, దావీదు మనకు గొప్ప మార్గదర్శకుడు. ఆయన తండ్రి యందు చూపిన వినయం, భక్తి, గౌరవం, నమ్మిక, ప్రేమ, అంకితభావం, విశ్వాసం, విధేయత మనము దేవుని యందు కలిగి ఉండాలి. మన పిల్లలను అదే దారిలో నడిపించాలి. మనము మన కుటుంబాలు త్వరలో రాబోవు ఆ దేవదేవుని కొరకు, ఆయన మహిమ రాజ్యము కొరకు నిరీక్షణ కలిగి ఆనందంగా ఎదురు చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేసి దేవుని సువార్తను 10 మందికి చాటడంలో పాలిభాగస్తులు కాగలరు. మర్చిపోకుండా మా మీ hope nireekshana tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. మరలా మరో అంశంతో త్వరలో కలుద్దాం. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ మరోమారు వందనాలు తెలుపుకుంటూ thank you. Praise the Lord. Amen.